ఫస్ట్ డే ఒక అబ్బాయిని కలవడానికి వెళ్తున్నావు, ఈ డ్రెస్ ఓకేనా?
కంగారులో ఏం కోరుకోవాలో కూడా తెలియట్లేదు, కానీ నాకేమివ్వాలో నీకు తెలుసు కదా. నేను వచ్చే వరకు బుజ్జి జాగ్రత్త. హలో, నేను స్టార్ట్ అయ్యా, నువ్వు బయలుదేరావా?
హలో, నాకు వినపట్లేదు, నేను డ్రైవింగ్లో ఉన్నా.
ఇక్కడ బాగా వర్షం పడుతుంది, వినిపించట్లేదు అసలు. అక్కడికి వచ్చిన తర్వాత ఫోన్ చేస్తా.
హలో, నేను మళ్ళీ కాల్ చేస్తాను నాకు.
ఇంత వర్షం పడుతుంది ఏంటి? వెళ్ళాక కాల్ చెయ్యే.
ఇదిగో నీ పెందు టికెట్. టికెట్ చూసిన వర్షం చాలు కానీ టికెట్ చెప్పమ్మా.
వైజాగ్ టికెట్ ఇవ్వండి అన్నా.
వైజాగ్ ఈ 500 నోటికి బస్సులో చిల్లర దొరకదు, బస్ స్టాండ్లోనే ఎత్తుక్కోవాలా. వెనకాతల ఆటోగ్రాఫ్ పెడతాను, దిగినప్పుడు చూపించే. ఓ పిల్ల, దూదుకొండలో ఎక్కావా?
ఈరోజు తగరపువలస వస్తున్నా, నా డబ్బులు నాకు కావాలా?
డబ్బులు ఇచ్చేయాలమ్మా.
హలో మురళి, ఏమైపోయావు నువ్వు? ఫోన్ ఆన్సర్ చేయవేంటి? అసలు ఎక్కడున్నావు? వైజాగ్ వచ్చావా లేదా? ఏంటేం మాట్లాడావు? నేను లేడీస్ టాయిలెట్లో ఉన్నాను.
ఏమ్మా బయటికి రండి. ఎవరమ్మా లోపల? ఎంతసేపు ఉంటారు? రండి తొందరగా. అంతసేపు లోపల ఉండిపోతే ఎలాగమ్మా? బేగ రండి.
వస్తున్నావా? కట్ చేయకు, లైన్లో ఉండు.
పిలుస్తుంటే వినపట్లేదండి. తొందర రండి.
నేను బయటకు వస్తున్నా. ఎల్లో కలర్ చుడిదార్ వేసుకున్నా.
చెప్పేది మీకే అర్థమవుతేటమ్మా మీకు?
వస్తున్నావా? మురళి, నువ్వు ఫోన్ తీయకపోతే చాలా భయం వేసింది, దాహం వేస్తుంది.
ఏమయ్యా, 2 వాటర్ బాటిల్ లేవు?
ఇదిగో 40 రూపాయలు.
కూలింగ్ లేవా?
ఒక్క నిమిషం,
త్వరగా ఇవ్వు.
ఇదిగో.
ఎంతకంటే చల్లగా లేవా?
లేవు, రాత్రంతా కరెంట్ లేదు.
మరి లేనప్పుడు అమ్మడం ఎందుకురా?
ఇదిగో కొంటే కొను, లేకపోతే లేదు. రాగి అంటే మర్యాద ఉండదు.
మర్యాద ఏంట్రా? మర్యాద నీకు? మర్యాద
ఏంటి నువ్వు విసిరేస్తున్నావేంటి?
రారా సొల్లయాలా?
రౌడీవా? కొడతావా?
ఏంట్రా ఏంట్రా ఎక్కువ వాగుతున్నావు ఏంట్రా?
నా ఏరియాకి వచ్చి నన్నే కొడతావా? కొడతావేంట్రా? పిచ్చి పిచ్చి వేషాలేకో.
ఏం చేస్తారా రే ముసలాయాలు ఈడ?
కత్తి తీసేయండి, కత్తండి రా.
ఎవరా నువ్వు?
ఆర్కే ఏటి గొడవ?
అవి ఏం లేదు సార్, ఏం లేదు.
పోనీ.
ఏంటార్కే ఇది? వాడికంటే నువ్వే ఎక్కువ బాటిళ్ళు పగలగొట్టావు.
కొడితే బుర్ర బొక్కడిపోద్ది. కొట్టేట్టుకున్నోడివి కూలింగ్ పెట్టాలని తెలియదా?
ఏంటి రాజుగారు ఎలా ఉన్నారు?
ఓ ఆర్కే, ఏంటి ఎలాగొచ్చావు?
మనం లేకుండా జాతర ఏంటి రాజుగారు?
పొద్దున సోడా కొట్టుకాడు ఎవడికో గ్యాంగ్ లీడర్ సినిమా చూపించావంటగా, ఊరంతా కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. అవును, ఆ సింహాచలంగాడి బాకీ తీర్చేరా బాబు, ఆడసలే మంచోడు కాదు.
జాబ్ రాగానే ఇచ్చేస్తాలండి.
జాగ్రత్త రోయ్, ప్రతి గొడవలోనూ తలెట్టేయక.
ఏడన్నా ఈసారి కూడా లాగేసి మొత్తం బాయ్. ఇంకేట ఉంది రేయడానికి?
ఏమన్నా కొట్టవేట్రా?
ఏడు కొట్టేది మొత్తం కొరికాడు. నీ దగ్గర డబ్బులు ఏమైనా ఉన్నాయా? ఉండు ఉండు, తిరిగే మాకు, తిరిగే మాకు, ఉండని ఉండు.
50 ఉన్నాయి.
ఎంత ఒక ఇటు అనే అది అనే మెగాస్టార్ మీద నాది 20.
రే పని జాగ్రత్త కాదు.
నువ్వు ఇచ్చింది 50. అనే అయితే నా మెగాస్టార్ మీద. అబ్బా ఈసారి వచ్చింది 20కి 20. ఈసారి నాగార్జున మీద 20.
అంటే పోలీసు
నా డబ్బులు.
పోలీసులు దొరికితే రేపెడతారు అన్న, వదిలేండి.
ఏంటి ఆర్కే, నువ్వేంటి ఇక్కడ?
గ్యాంబ్లింగ్ ఆడుతున్నారు సార్.
వాళ్ళ సంగతి మేము చూసుకుంటాం, నువ్వు వెళ్ళు.
రే ఆర్కే, ఇక్కడికి ఎప్పుడు వచ్చా? ఆ ముద్దిన తినేటరా? రాత్రి జాతరలో ఫుల్ పటాసా? నీ పనే బాగుందిరా, ఆడిందే ఆట పాడిందే పాట.
2000 ఉన్నాయి బాబాయ్.
లేవురా.
పోనీ భయ్.
లేవురా బాబు, ఉన్నాయని రాత్రి 3 ముక్కలు అట్లా పోగొట్టేశానుగా. ఒరే గోవిందు, 1469 బయట.
కనీసము 500 ఉంటే
నా కాడుంటే ఈయన ఏంటి, సాయంత్రానికి ఏమైనా చేతికో తిత్తానులే.
పోనీ సిగరెట్ అన్నా ఉందా?
పొద్దు పొద్దున్న ఇటు వచ్చాడేటి?
రే
ఎప్పుడో తాగు.
ఏరా వచ్చావా? నిన్నంతా ఎక్కడికెళ్ళావు? మీ అమ్మ ఎన్నిసార్లు కబురెట్టిందో పాపం. నిన్నెవరితోనూ గొడవ పెట్టేసుకున్నావంట. ఇలా బాధ్యత లేకుంటే ఏంటబ్బాయ్? ఆ పిల్లకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట. నువ్వు ఈ గొడవలు అప్పులు అని తిరుగుతా ఉండు, దాన్ని ఎవడికో ఒకడికిచ్చి కట్టబెట్టేస్తారు. అయినా నీ వానాకాలం చదువుకి ఉద్యోగం ఏం రాదు గాని బ్యాగ్ ఏదో పని చేసుకో అబ్బాయ్. ఏటి వింటున్నావా? పని లేదు పాటలేదు, ఊరికే ఊరి మీద పడి తిరగడమే.
ఏంట్రా నాకు ఇది పొద్దున్నే? అసలు ఈవిడ ఎక్కడ దొరుకుతున్నాడు నీకు?
ఏ మా అమ్మరా.
రాత్రి ఏమైనా గెలిచావా?
500 వచ్చాయి.
500నా?
మరి మనం పెట్టింది అంత ఏంటి?
సరే ఇటీ.
రాత్రే మందేసాగా. రే నేను వస్తా నాకు. అవును, నేను వెళ్ళిన ఇంటర్వ్యూ అయింది.
జాబ్ వచ్చింది కానీ చేయనని చెప్పేశా.
అదేంటి?
20,000కి ఎవరు చేస్తారా? నెలంతా గొడ్డు చాకరీ.
మంచి జీతమే కదరా. నడ్డిరిగల పెయింట్ వేసినా నాకు కూడా రాదంతా.
2 రోజులు పనిచేస్తే నెలకి 1,00,000 వచ్చే పని ఉంటుంది తెలుసా?
లచ్చా ఏటది?
Chain snatching.
అలాంటి పనులు మనం చేయలేం కదరా.
డబ్బులు వస్తాయంటే ఎలాంటి పనులైనా చేస్తా నేను.
ఆర్కే సిగరెట్.
నువ్వు ముందు పనికి వెళ్ళరా. ఏ బసాపు
ఇదేటమ్మా ఇది మాకు రోజును. దిగి అతని సంగతేంటో చూడండి.
బండెక్కు.
నేను రాను. నీ చావేదో నువ్వు చావు.
ఏంటిదంత కోపమే? ఫోన్ చేస్తే తీయవేంటి?
జాబ్ ఇస్తే చేయనని వచ్చేసావంటగా, నాతో ఏం పని నీకు?
సర్లే, ఓ 500 ఉంటే ఇవ్వు, పెట్రోల్ కొట్టించాలి.
లేవు నా దగ్గర. కాలేజ్లో ఉన్నప్పుడు ఎలా ఉండేవాడివి, ఇప్పుడెలా తయారయ్యో చూడు. Good morning.
ఏంటి ఇక్కడికి వచ్చావు?
చెప్పే కదా డబ్బులు కావాలని.
లేవు నా దగ్గర. ఏం చేస్తున్నావు? చెయ్యొదులు. ఆర్కే, పిల్లలు చూస్తున్నారు, చెయ్యొదులు.
చూసి నేర్చుకుంటారులే.
చెయ్యొదులు ఆర్కే.
బానే బలీసావే, ఊరు రావట్లేదు.
రే, నీకు సిగ్గు లేదా బలవంతంగా లాక్కోడానికి?
ఏం చేస్తాం మరి, కాలేజీలో ఉన్నప్పుడు నువ్వు కూడా వెళ్ళలేవు. అడగగానే ఏదైనా ఇచ్చేసేదానివి.
నువ్వేదో ఒక జాబ్ చేసుకోకపోతే మా నాన్న నన్ను ఎవడికో ఒకడికిచ్చి పెళ్లి చేసేస్తాడు. తర్వాత నీ ఇష్టం.
మంచోడితే చేసేసుకో, పెళ్ళైతే వాడు మనకడ్డా ఏంటి?
ఛీ!